హాయ్ అండి, welcome back to our channel. ముందు వీడియోలు మీకు మొల కట్టుకుంటే మీకు చూపించాను. ఇప్పుడు హడావిడిగా అండి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, పిల్లల్ని రెడీ చేసి పంపించాలి, వాళ్ళ క్యారేజీలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని హడావిడిగా అయితే బయలుదేరుతున్నాను. నేనైతే ఇవి మొలకైతే బాగా వచ్చేయండి. నేను అన్నీ రెడీ చేసుకున్నాను. పుట్ట దగ్గరికి ఏం కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకొని అయితే ఇవి సజ్జలో ఒక బాక్స్ తీసుకున్నాను. తీసుకొని పుట్ట దగ్గరికి అయితే తడి బట్టలతో దారం చుట్టుకొని అక్కడ కావాల్సినవన్నీ తీసుకొని టెంకాయ అయితే కొట్టుకొని అయితే వచ్చేసి. ఈరోజు అయితే నేను మా పాప అయితే ఇద్దరం ఉపవాసం అయితే ఉన్నాము. ఈవినింగ్ అయితే ఇప్పుడు పొంగల్ అయితే రెడీ చేస్తున్నాను కదా. పుట్ట దగ్గర నుంచి వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు దారాలు అయితే తీసుకొచ్చి తీసుకొస్తాం కదా, ఆ దారాలు అయితే ఇంట్లో పెట్టుకొని నైవేద్యంగా పొంగల్ చేశాను. చేసి టెంకాయ అయితే కొట్టుకున్నాను. తెచ్చిన దారాలు మేము నలుగురు అయితే కట్టుకున్నామండి. మా అబ్బాయికి అయితే కడుతున్నాను. మా పాపకు కట్టేశాను. మా పాప వీటిలోకి వచ్చేదానికి ఇంట్రెస్ట్ చూపించదు. మా అబ్బాయికి అయితే కడుతున్నాను. తర్వాత మా హస్బెండ్కి కూడా నేనే కట్టానండి. వీడియో మొత్తం అయితే తీయలేదు ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే వీలు కాలేదు. అప్పటికి కొంచెం కొంచెం నేనే అట తీసుకున్నాను. చిన్న కల నేనే కవర్ చేశానండి. నాకు కట్టనంటే నేను అప్పుడు నాకు కూడా నాకు కూడా కట్టారు. అంతేనండి వీడియో. అందరికీ మరోసారి nagulachavithi శుభాకాంక్షలు. మీ ఇంట్లో మీరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఉంటాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.